Please do subscribe to Prajabheri News Channel.
ఎల్లుండి జరిగే వేముల కిరణ్ కుమార్ వర్ధంతిని జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
కిరణ్ కుమార్ వర్ధంతిని ప్రజా సంఘాల ఐక్యత వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి. వర్ధిల్లాలి.
ప్రజా సంఘాల ఐక్యత
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. ప్రజా సంఘాల ఐక్యత.
వర్ధిల్లాలి.
సభను
జయప్రదం చేయండి. జోహార్ కామ్రేడ్ వేములపల్లి కిరణ్ కుమార్.
జోహార్, జోహార్.
జోహార్ కామ్రేడ్ వేములపల్లి కిరణ్ కుమార్.
జోహార్, జోహార్.
సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
31న కామ్రేడ్ వేములపల్లి కిరణ్ కుమార్ వర్ధంతి సభలు జరుపుతున్నాం. వివిధ మండలాలలో, డివిజన్లలో కూడా కామ్రేడ్ కిరణ్ కుమార్ వర్ధంతి సభలు పీవైఎల్గా జరపాలని చెప్పని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్నాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం గద్దరు లాంటి విప్లవకారులను కూడా ద్రోహిగా చిత్రీకరించి ఈరోజు పద్మశ్రీ లాంటి అవార్డులను కూడా ఇవ్వద్దనేటువంటిది చేస్తూ ఉంది. దీన్ని పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే దానిపై క్షమాపణ చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా కామ్రేడ్ వేములపల్లి కిరణ్ కుమార్ యొక్క స్మరిస్తూ ఈ నెల 31న జరిగే వర్ధంతి సభలో ప్రజలు, అదే యువకులు, విద్యార్థులంతా కూడా పాల్గొనాలని చెప్పని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.